భారతీయ సమాజంలో మాతృమూర్తి పాత్ర చాలా బలమైందని, తల్లిని గౌరవించడం, పూజించడం మనం మన సంస్కృతి సాంప్రదాయాల్లో ముఖ్య భాగమని, దాన్ని అందరూ తప్పకుండా ఆచరించి చూపాలని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు అన్నారు. మాతృమూర్తికి వందనం పేరున స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో ఉంటున్న మాతృమూర్తులందరినీ ఘనంగా సత్కరించారు. ఆదివారం మధ్యాహ్నం స్థానిక లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ ప్రాంగణంలో జరిగిన మాతృదినోత్సవంలో ఆశ్రమంలో ఉంటున్న మాతృమూర్తులను దుస్సాలువాలతో సత్కరించి పండ్లు పంపిణీ చేశారు. 27 సంవత్సరాలుగా వందలాది మంది మాతృమూర్తులకు స్వర్ణాంధ్ర నివాసం కల్పించి ఆదుకుందన్నారు. స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం నిర్వహణలో మాతృమూర్తుల పాత్ర చాలా విలువైనదని, వారు అన్నింటా సహాయకారులుగా ఉంటూ సంస్థ నిర్వహణకు తోడ్పాటు అందిస్తున్నారని ప్రశంసించారు.
తల్లులు దినోత్సవం అన్నమాట. మరి ఒక పిల్లల్ని కనడానికి తల్లి ఎంత కష్టపడుతుందో మీ అందరికీ తెలుసు, ఇక్కడ మగవాళ్ళకు కూడా తెలుసు. మరి స్త్రీ తాలూకా మాతృత్వం లేకపోతే స్త్రీ కడుపులో పడ్డ బిడ్డని బయటికి తీసుకొచ్చి ప్రయోజనం చేసే వరకు తల్లి చాలా కష్టపడుతుంది అనేది మన అందరికీ తెలిసినటువంటి ధర్మమే. మరి అలాంటి స్త్రీమూర్తులు అందరికీ కూడా ఇవాళ స్వర్ణాంధ్ర సేవా సంస్థలో సంస్థ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి మాతృమూర్తులు, మరి ఈ సంస్థ నిర్మాణంలో వారు కూడా లబ్ధిదారులుగా ఉన్నప్పటికీ వారు కూడా కీలక భాగస్వాములని మేము నమ్ముతాం. ఎవరికి కష్టం వచ్చినా, ఈ మాతృమూర్తులకు ఎవరికి కష్టం వచ్చినా స్వర్ణాంధ్ర తరఫున వాళ్ళ ఇళ్లలో ఎవరికి ఏ అవసరం వచ్చినా, వారి ఇంట్లో ఏ దహన సంస్కారాలు కానివ్వండి, చదువులు కానివ్వండి, వాళ్ళ పిల్లలకి ఏదైనా అనారోగ్యం కానివ్వండి, ఎవరికి ఏ అవసరం వచ్చినా స్వర్ణాంధ్ర సేవా సంస్థ వారి పక్షాన నుండి వారికి సహకారం అందిస్తూ మరి 27 సంవత్సరాలుగా రాజమహేంద్ర నగరంలో స్వర్ణాంధ్ర.